హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇవాళ దసరా ఆఫర్లో మంచిగా కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి కంప్లీట్ యాంటిక్లో. అండ్ అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే కనుక 80 ఉంటుందండి. సింగిల్ అయినా తీసుకోండి, బల్క్ అయినా తీసుకోండి, ఒక 80 పే చేస్తే సరిపోతుంది. ఓకేనా? అండ్ గివ్ అవే వచ్చి లాస్ట్లో అనౌన్స్ చేస్తానండి. 100 లైక్స్కి గివ్ అవే ఉంటుంది. పర్ల్ బ్యాంగిల్స్ వస్తాయండి, సైజ్ చెప్తే పంపిస్తాను. ఓకేనా? అండ్ 1 అవర్ లోపు గివ్ అవే వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయాల్సి ఉంటుందండి. నేను మధ్యలో గివ్ అవే అనౌన్స్ చేస్తాను, వచ్చిన వాళ్ళు ఫాస్ట్గా మెసేజ్ చేసేయండి. లైక్ నెంబర్ ఉండాలి, like number screenshot, subscription screenshot ఉండాలి. 1 డే స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి. 80 షిప్పింగ్ ఉంటుంది. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దాంతో పాటుగా పంపించేస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ నెక్ సెట్. ఇది వచ్చేసి మనకి రియల్ కెంపులో యాంటిక్ చూసారా, నక్షి ఫినిషింగ్ అనమాట. యాంటిక్ నక్షి ఫినిషింగ్లో చక్కగా వచ్చేసింది. Beautiful neck set. మేము నక్షి అంటేనే 1000 అబోవ్ ఉంటుంది, బట్ మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తుంది. అండ్ లుక్ వైజ్ కూడా చూసుకోవచ్చు. కెంపు క్వాలిటీ కూడా చూసారు కదా, విత్ బ్యాక్ చైన్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 850 ఫ్రీ షిప్పింగ్. కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుందండి. చాలా హై క్వాలిటీలో వచ్చేస్తుంది. మీరు చూస్తే అర్థమవుతుంది కదా, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? రియల్ కెంపులు అండి, కెంపులు చూసుకోవచ్చు మీకు with push back ear rings. ఇది వచ్చేసి మనకి యాంటిక్లో వస్తుందండి, చూడొచ్చు. ఓకేనా? నాను కూడా హై క్వాలిటీ ప్రీమియంలో వస్తుంది. నా ఏమంటారు, లైఫ్ టైం కూడా బాగా వస్తుందండి. చూసారు కదా, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుందండి. 650 free shipping. Push back ear rings వస్తాయి. క్వాలిటీ చూడొచ్చు అండ్ ప్రీమియం వస్తుందండి మీకు. అండ్ చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. హెల్దీ నెక్ వాళ్ళు కూడా చక్కగా సరిపోతుంది. బ్యాక్ మీకు 6 to 8 inch chain వచ్చేస్తుంది కదా. ఓకేనా? చాలా గాడ్ మోటివ్ లేకుండా వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా, అండ్ స్టోన్ క్వాలిటీ కానీ లేదంటే పాలిషింగ్ కానీ అన్నీ కూడా మీకు ప్రీమియం వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దండి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి కంప్లీట్ మైక్రోప్లేటింగ్ బ్యాంగిల్స్ అండి. మనం బ్లాక్ స్టోన్ చూసాం కదా, అందరికీ గుర్తుండి ఉంటుంది. అవి మ్యాక్స్ స్టాక్ అయిపోయినాయి అండి. ఒక్క 26 అండ్ 1 పేర్ 28 మాత్రమే ఉన్నాయి. సో ఇవైతే నేను ఇవి కూడా తక్కువే వచ్చాయండి, అందుకే మనకి మంచి ప్రైస్లో ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఇదిగోండి సైజ్ మనకి ఏదైతే ట్యాగ్ వచ్చిందో ట్యాగ్తో పాటు పంపిస్తారండి మేకర్ మీకు, ఓకేనా. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. బెస్ట్ ప్రైస్ అండి. ఇవి అందరికీ 499 ఫ్రీ షిప్పింగ్ తెలుసు కదా, 299లో వస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో పాటుగా తీసేసుకోండి. కంప్లీట్ వైట్ స్టోన్ అండి. అండ్ మీరు ఇలా ఎలా అయితే క్లియరెన్స్లో వస్తున్నాయి వైట్ స్టోన్ అయితే మీకు చూసుకోండి, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ అవ్వద్దు, ఓకేనా. వెరీ బెస్ట్, చాలా చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. మీరు చూసే ఉంటారు stone bangles. Okay, pair just 299 shipping extra. ఇదిగోండి ఇవి కూడా 26 మాత్రమే ఉన్నాయండి. అందుకే మీకు మంచిగా 499 బ్యాంగిల్స్ బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. జస్ట్ 2 పీస్ మాత్రమే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. కంప్లీట్ మైక్రోప్లేటింగ్ లైట్ వెయిట్లో ఇలాగా ఆయిల్ షేప్లో వస్తాయండి. రూబీ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏదైనా మీకు పంచలోహం బ్యాంగిల్స్ అలా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి కదండి, వాటితో పాటు తీసేసుకోండి, ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. జస్ట్ 26 మాత్రమే ఉంది. మనకి స్టోన్ బ్యాంగిల్స్ కూడా రీస్టాక్ వచ్చేసాయండి. గోల్డ్ లాగా ఉంటాయి, హెవీ వెయిట్ ఉండవండి. మనకి కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్లో గోల్డ్ లుక్ ఉండే కంప్లీట్ స్టోన్ బ్యాంగిల్స్ తెలుసు కదండి ఇది. ఇవి 650 ఫ్రీ షిప్పింగ్. 24, 26, 28 అవైలబుల్గా ఉన్నాయి. మ్యాచ్ చేసుకుందాం లేదంటే గోల్డ్ బ్యాంగిల్స్కి మధ్యలో వేసేసుకుందాం అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు అండి, ఓకేనా. లోపల కూడా చెక్ చేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇలా స్క్వేర్ ప్యాటర్న్లో కావాలి అనుకునే వాళ్ళు ఫ్లాట్ బ్యాంగిల్స్ చక్కగా తీసేసుకోవచ్చు అండి, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇవి మెరూన్ కలర్ బ్యాంగిల్స్ చూసారు కదా. ఇవి 24 అయితే అవైలబుల్గా లేవండి. 26, 28 కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 650 ఫ్రీ షిప్పింగ్, హై క్వాలిటీ అయితే వచ్చేస్తాయండి, చూసారు కదా. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ అవ్వద్దండి. మంచి పీసెస్ వేసుకుంటే లుక్ బాగుంటుందండి, గోల్డ్ లాగే ఉంటుంది. అండ్ ఈ స్టోన్ బ్యాంగిల్స్ కొంచెం పెద్ద సైజే వచ్చాయండి. సో మీరు స్కేల్తో చెక్ చేసేసుకోండి, సైజ్ అని కాకుండా స్కేల్తో చెక్ చేయండి. నేను కూడా స్కేల్తో పెడతాను. ఇవి వచ్చి 26 మాత్రం ఉన్నాయండి. ఎల్లో కలర్ బ్యాంగిల్స్, ఎల్లో స్టోన్వి. ఇవి రేర్గా దొరుకుతాయి కదండి. 26 వాళ్ళు అయితే కావాలి అనుకునే వాళ్ళు మిస్ అవ్వద్దు. ఎల్లో అండ్ మెరూన్ మిక్సర్లో వేసుకోవచ్చు, లేదంటే గ్లాస్ బ్యాంగిల్స్ మధ్యలో కూడా వేసుకోవచ్చు అండి.
బాగుంటాయి. మనకి ఎల్లో రేర్ కాబట్టి కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇది వచ్చేసి పంచలోహం నెక్ సెట్ అండి. నాను ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లు ఉంటుందండి. పంచలోహాల్లో ఇష్టపడే వాళ్ళు ఇది మీకు 1150, 1250 ఆ ప్రైసింగ్ రేంజ్ ఉందండి. మీరు మార్కెట్ ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు, బట్ మీకు మంచి ప్రైస్లో వస్తుంది. చూడండి, పంచలోహం గట్టి మెటల్లో బయట మీకు గోల్డ్ పాలిషింగ్ వస్తుందండి. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కూడా క్వాలిటీ చెక్ చూసుకోవచ్చు. మీరు డైలీ వేసుకున్న 6 months to 1 year వస్తుందండి. అలాంటిది మీరు అప్పుడప్పుడు ఫంక్షన్ వేర్ యూజ్ చేస్తే 6 years ఈజీగా వస్తుంది. చాలా హై క్వాలిటీ వస్తుందండి, గోల్డ్ లుక్ ఉంటుంది. అండ్ దీంట్లో రూబీ కూడా ఉందండి. ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ది రూబీ వచ్చేసి 990 రూపీస్ పడుతుంది. చాలా చాలా బాగుంటుందండి. మీకు పంచలోహాలు నచ్చే వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దండి. ఇవన్నీ మనం గోల్డ్ మోడల్స్ కదా, గోల్డ్లో చూసుంటాం కదండి, సూపర్ ఉంటుంది. మీకు డిస్పాచ్ వచ్చేసి మండే ఉంటుందండి. వాళ్ళు బుక్ చేసుకునేవి వాళ్ళ రేపు బుక్ చేసుకున్న అన్నీ కూడా మీకు డిస్పాచ్ మండే చేసేస్తాము. డిటీడీసీ ఉన్నవాళ్ళు, పోస్ట్ ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. లుక్ వైజ్ చాలా బాగుంది కదా, కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగుంటుందండి. చూడండి, ఓకేనా? దగ్గరగా కూడా చూసారు కదండి, క్వాలిటీ వైజ్ ఎంత చక్కగా ఉందో. కంప్లీట్ గ్రీన్లో కావాలి అనుకున్నా, లేదంటే కంప్లీట్ రూబీలో కావాలి అనుకున్నా సరే మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ నక్షి వడ్డానం, హై క్వాలిటీ అండి. ఇలాంటి వడ్డానాలు మనం 599 అలా కూడా సేల్ చేసాం కదా, మీరు చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోలో. 599ది కాదండి, మీకు సైడ్ బెల్ట్ డిజైన్ వస్తుంది, కంప్లీట్ గోల్డ్ లుక్ ఉంటుంది, చూసారు కదా. అండ్ ఇక్కడ డిజైన్ వచ్చింది, అడల్ట్ సైజ్ అండి, చిన్న డిజైన్ వస్తుంది, కంప్లీట్ యాంటిక్ నక్షి అండ్ రియల్ రూబీస్ అండి. రూబీ క్వాలిటీ చూసారు కదా, అదేం మనకి ఇలా ప్లాస్టిక్ స్టోన్ చూసుంటాం కదా, అది కాదండి, క్లియర్గా చూసుకోవచ్చు. మీకు అడల్ట్ సైజ్ వడ్డానం 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వడ్డానం అయితే పోస్ట్లో వస్తుందండి. పోస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. కింద బీడ్స్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సేమ్ గోల్డ్ లుక్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. సింపుల్గా కోరుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. లేదు మాకు ఇంత కాస్ట్ వద్దు అనుకునే వాళ్ళు అయితే 599 వడ్డానం కూడా అవైలబుల్గా ఉన్నాయండి. 699వి, 599వి చూస్తాను, మీరు కావాలి అంటే చెప్పండి, మాకు 599వి పిక్ పెట్టండి అని అంటే నేను చూసి పెడతానండి. ఓకే, లేదు మాకు యాంటిక్ ఇలాగా చూసుకోవచ్చు క్వాలిటీ, ఇది కావాలి అని అంటే ఇది బుక్ చేసుకోండి.
ఇదిగోండి 699 వడ్డాన్ని కూడా దీంట్లోనే చూపించేస్తున్నానండి. ఓకేనా? ఇలా వస్తుంది. బెల్ట్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చేసి ఇవన్నీ కూడా అడల్ట్ సైజ్ అండి. సో చూసుకోండి. ఓకేనా? మాకు బడ్జెట్లో చాలు అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉంటుంది. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది మనకి నక్షిది. అప్పుడు మనం సేల్లో వచ్చినప్పుడు ఎంతమంది అడిగారో అండి రీస్టాక్ కోసం. రీస్టాక్ అయితే వచ్చేసింది. చూసుకోండి క్వాలిటీ చూసారా, 3D deep నక్షి ఫినిషింగ్, యాంటిక్ నక్షి అనమాట. చాలా హై క్వాలిటీ వచ్చింది. చూసారు కదా, రియల్ కెంపులతో మనకి ఇలా మ్యాంగో ప్యాటర్న్లో అండ్ మ్యాంగో చుట్టూ కూడా ఇక్కడ అంతా కెంపు స్టోన్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుందండి వేసుకుంటే, అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. హారం వస్తుందండి విత్ బ్యాక్ చైన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. బ్యాక్ సైడ్ చూసుకోండి, చాలా హై క్వాలిటీ వస్తుంది. సౌండ్ చూసారా ఎంత బాగుందో, సూపర్ క్వాలిటీ అన్నమాట. Okay, with jhumkas, big size jhumkas. And దీనికి నెక్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశానండి. టోటల్ కాంబో వస్తుంది. ఓన్లీ హారం విత్ ఇయర్ రింగ్స్ కావాలి మాకు అని అనుకుంటే 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇదిగోండి విత్ జుమ్కాస్ అన్నమాట. మీకు క్వాలిటీ అయితే అస్సలు ఆసమ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వస్తుంది. డిజైన్ అండ్ స్టోన్ అనేది మీకు బ్యాక్ సైడ్ జాలీ ప్యాటర్న్ లేకుండా కంప్లీట్గా స్టోన్ వర్క్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా డీప్ ఫినిషింగ్. మనకి 2000 అబౌవ్ వర్తే ఉంటుందండి. ఇలా మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇలా మీకు 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. డీప్ నక్షి శారీస్కి, ఫంక్షన్స్కి బెస్ట్ పీస్ అనమాట, ఇన్ బెస్ట్ ప్రైస్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. ఇలా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి. ఈ రెండు కాంబో వస్తుంది మీకు బెస్ట్ ప్రైస్లో. ఓకే, ఇదిగోండి కెంపులు పచ్చలతో మంచి పీస్, లక్ష్మీ అమ్మవారు విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. మనకి ఈ కాంబోలో 2 సెట్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది, పుషర్ కూడా హై క్వాలిటీ వస్తుందండి. ఇలా గుత్తు మేకింగ్తో పర్ల్ క్వాలిటీ చూసారా, చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాంబో ఇలా వేసి చూపిస్తాను మీకు. 2 సెట్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఇదిగోండి ఇలా వచ్చేసింది. దీని క్వాలిటీ అనేది మీకు దగ్గర చూస్తే తెలుస్తుందండి. లైఫ్ టైం బాగా వస్తుంది.
చూసిన వాళ్ళు ఎక్కడ కొన్నారని అడగకుండా ఉండరండి, అంత బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా మంచి ప్రైస్లో మంచి కాంబో అనమాట. ఓకేనా? 2480 ఫ్రీ షిప్పింగ్ అండి. 2480 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు. ఓకేనా? క్వాలిటీ పీస్ ట్రెడిషనల్గా కూడా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దు. అండ్ ఇది కూడా అండి పర్ఫెక్ట్ కాంబో అనమాట. చూసారా, డీప్ నక్షిలో లక్ష్మీ అమ్మవారు 1399ది. ఈ ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగుంటుందండి. ఒక పర్ఫెక్ట్ లేదంటే వెడ్డింగ్ సెట్, లేదంటే ఫెస్టివల్కి కానీ సెట్ అయిపోతుంది. మనకి గోల్డ్లో నక్షి ఎలా అయితే ఉంటుందో అంత క్వాలిటీ సేమ్ అలానే ఉంటుందండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ మీకు అంతా కూడా complete temple jewellery, sorry temple <laughs> jewellery అండి. Super piece. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా కావాలి అని అనుకుంటే కనుక. ఇది 1399 అండి. అందరికీ ఎంత బాగుందో చూసుకోవచ్చు ఒకసారి దగ్గరగా కూడా. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుంటుందండి. దసరాకి మంచి నెక్ సెట్స్ అనమాట. చాలా న్యూ స్టాక్ అంతా వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి finishing. Okay, with back chain వచ్చేసిందండి. Complete uncut stones and finishing చూసుకోవచ్చు. ప్రీమియం యాంటిక్ నక్షీలో వచ్చేస్తుంది. ఓకే, విత్ బ్యాక్ చైన్ అండి. మనకి విక్టోరియన్ నచ్చే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. అంటే మనకి విక్టోరియన్ యాంటిక్ ఎలా వస్తుంది అంత హై ఫినిషింగ్ అయితే వచ్చేసింది. చూసారు కదా ఎంత సింపుల్గా అనమాట. మనకి సైడ్ చైన్ అంత సింపుల్గా వచ్చేసి ఎంత బ్రాడ్గా నచ్చేవాళ్ళు సన్నగా ఉంటారు చూడండి, థిన్ నెక్ ఉన్న వాళ్ళు హెవీగా ప్రిఫర్ చేయము అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు అండి. హై క్వాలిటీలో వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు నీట్ ఫినిషింగ్, యూజ్ చేసిన స్టోన్స్ నుంచి పాలిష్ వరకు అంతా కూడా మీకు ప్రీమియంలో వచ్చేస్తుందండి. నా 3 ఫింగర్ సైజ్ అయితే ఉంది ఇయర్ రింగ్స్. ఓకేనా? ఇంకా కొంచెం మీరు ఇంకో లింక్ చైన్ కానీ యాడ్ చేసుకుంటే మనకి చాలా తక్కువే ఉంది కదా లింక్ చైన్, ఇంకొంచెం లింక్ చైన్ యాడ్ చేసుకొని మరి మినీ హారంలా కూడా వేసేసుకోవచ్చు అండి దీన్ని. చూసారు కదా ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉంది. Simple neck piece at high quality.
ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రీమియం అండి, మీకు కంప్లీట్ స్టోన్ వచ్చింది, గమనించవచ్చు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి. ఓకేనా, దగ్గరగా కూడా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. స్టోన్ ఫినిషింగ్ కానీ చాలా చాలా బాగుంటుందండి. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకుంటే. బెస్ట్ పీస్, మీకు హై క్వాలిటీ. ఇది ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. టైట్ నెక్ వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చోకర్లా వేసుకోవచ్చు, నెక్ సెట్లా కూడా వేసుకోవచ్చు అండి. అంత హెవీగా కనిపించకుండా చాలా చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి, with best price 699 free shipping అండి. సో కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ కావద్దు, చాలా బాగుంటుంది అంట. వైట్ అండ్ పింక్ కదా, సో అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. నెక్ కూడా పట్టి ఉంటుంది కదండి, బాగా ఎలివేట్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, ఇదిగోండి. ఓకేనా, ఎంత బాగుందో చూసుకోవచ్చు. ఫ్లెక్సిబిలిటీ కానీ మంచి డిజైన్ అనమాట. గాడ్ మోటివ్స్ వద్దు అనుకునే వాళ్ళకి చక్కటి పీస్. చూసారా లుక్ వైజ్ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇలా టైట్ నెక్ వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుందండి. ఇంక నెక్ లేదు, లేదంటే వేసి చూపించేదాన్ని. ఓకేనా, సో నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దు. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఇదిగోండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చక్కగా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ నెక్ సెట్ అండి. సింగిల్ పీస్ ఉంది, సింగిల్ కాంబో అనమాట. సో మిస్ అవ్వద్దు కావాలి అనుకునే వాళ్ళు. మనకి 650 నెక్ సెట్ అండి. ఎందుకంటే కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చింది చూసారా. కిడ్స్కి కావాలి, లేదంటే కాలేజ్ గోయింగ్, గాడ్ మోటివ్ వద్దు అనుకునే వాళ్ళకి ఎంత సింపుల్ అండ్ చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. Premium quality neck piece. Back side కూడా చూసుకోవచ్చు. ఓకేనా, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ అవ్వద్దండి. నేను వేసి చూపిస్తాను, సో మీకు కంప్లీట్ లుక్ తెలుస్తుంది. Ear rings with push back అనమాట. ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తాయి విత్ బ్రేస్లెట్ అండి, విత్ బ్రేస్లెట్తో సహా. ఓకేనా, ఇది కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. మీకు పాలిష్ గ్యారెంటీడ్, డైలీ వేసేసుకోవచ్చు అండి. ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ రెండింటికి కూడా. ఓకేనా, ఇలా ఎస్ హుక్ వస్తుంది. బ్రేస్లెట్ చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఒక్కటే ఉన్నాయి రెండు కూడా, అందుకని మీకు కాంబోలో వస్తుంది. సూపర్ పీస్ అనమాట. ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్కి అట్లా పెట్టేసుకోవచ్చు. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రైస్తో సహా. దయచేసి కావాలి అనుకునే వాళ్ళైతే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే ఒక్కటే ఉంది, సో మిస్ అవ్వద్దు.
ఓకేనా? 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 with free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి, సూపర్ ఉంటుంది. ఇదిగోండి చూసారా, మీకు బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఎక్స్ట్రా మీకు ప్రీమియం క్వాలిటీ యాంటిక్ మ్యాట్ షైన్లో చైన్ కావాలి అని అంటే 900 పడుతుంది టోటల్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ చోకర్ అండి. హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. ప్రీమియం క్వాలిటీ చైన్, బ్యాక్ చైన్తో పాటుగా వస్తుందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి చూడండి. ఓకేనా? చోకర్ విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇదిగోండి, ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేస్తాయి మీకు. అంత మరీ పెద్ద సైజ్ ఇయర్ రింగ్స్ కూడా కాదు, చక్కగా జుమ్కాస్ మంచిగా మీడియం సైజ్లో అయితే వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 699 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా? చైన్ విత్ లింక్స్ కూడా వచ్చేసాయి. సో ఎవరైనా పెట్టేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ పాలిషింగ్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవి ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ పంచలోహం జుమ్కాలండి. పంచలోహంలో నచ్చేవాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది. ఇది కంప్లీట్ హ్యాండ్మేడ్ అండి, చేత్తో చుట్టిన పర్ల్స్. ఓకే, ఇలా రూబీ కలర్లో వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ స్క్రూ కూడా చూసుకోవచ్చు మీకు. మీడియం సైజు జుమ్కాస్ అన్నమాట. చాలా చాలా బెస్ట్ ప్రైస్. సో మిస్ అవ్వద్దు. పంచలోహంలో అచ్చం గోల్డేనండి, బయట పాలిషింగ్ వచ్చింది. సో గోల్డ్ వాటికి అలా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా పర్ల్ జుమ్కాస్ అయితే నచ్చేవాళ్ళు ఇలా మీడియం సైజ్లో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 699 free shipping. ఓకేనా? స్క్రూ బ్యాక్ చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఈ పంచలోహంవి మ్యాంగో డాలర్స్ రీస్టాక్ అయిపోయినాయి అండి. ఇవి అందరూ ఇవి రెండు కూడానండి 12 12 పేర్స్ అలా బుక్ చేసుకున్నారు. అంటే కాసుల పేరు అలా చేసుకోవటానికి. ఓకే, బ్లాక్ బీడ్స్లో అలా యాడ్ చేసుకోవటానికండి. సో ఏదైనా మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి. ఎనీ పేర్ వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహం, బయట ఎటువంటి పాలిష్ లేదు, డైలీ వాడేసుకోవచ్చు. ఓకేనా? ఇవి చిన్న మ్యాంగోస్ చూసుకోండి, ఇలా వస్తాయి. ప్యూర్ పంచలోహం అండి. స్కిన్కి టచ్ అయ్యేటట్టు వాడేసుకోండి. వెయిట్ వస్తాయి, థిక్నెస్ ఉంటుంది.
మనకి లైఫ్ టైం వచ్చేస్తాయండి. మెటల్ అనేది లైఫ్ టైం అనమాట. మీకు ఇవి కావాలంటే ఇది, ఇది కావాలని అంటే ఇది, ఏదైనా సరే 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం. ఓకే, చాలా మీకు 12 పేర్స్ అలా చాలామంది బుక్ చేసుకున్నారండి. చేసుకోవడానికి అంటే మ్యాంగో నెక్ సెట్ అలా చేసుకుంటారు కదా మధ్యలో గుచ్చుకొని. సో అలా మీకు ఎవరికైనా కావాలి అని అంటే 12 పేర్స్ 10 పేర్స్ కావాలి అనుకునే వాళ్ళు కూడా మెసేజ్ చేయొచ్చు. వచ్చేసాయండి మనకి స్టాక్. సో లేదు ప్రీ బుకింగ్ అయినా చేసుకోవచ్చండి, మళ్ళీ నేను మేకింగ్ చేయిస్తాను. ఓకేనా? మీకు ప్రైసింగ్ కొంచెం తగ్గుతుందండి. ఇలా కొంచెం ఎక్కువ తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఒకేసారి మనం ఆర్డర్ ఇస్తాం కదా మేకింగ్కి, సో ప్రైసింగ్ తగ్గుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుంది. అన్పాలిష్డ్ అండి. సో స్నానం చేసినప్పుడు ఇలా తీయాల్సిన పని లేదనమాట. లేదంటే ఇలా రెండు తీసుకొని కూడా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోము అనుకునే వాళ్ళు ఇలా బ్లాక్ బీడ్స్లో లేదంటే తాళీ చైన్లో వెయిట్లో అయినా సరే మనం మేకింగ్ చేయించుకోవచ్చు. ఓకేనా? లేదంటే డైలీ వేర్ చైన్లో ఒక్కటే వేసుకుందామన్నా సరే తీసుకోవచ్చు, బట్ పేరే వస్తుందండి. ఇలా మనకి ఒక సెట్ లాగా వచ్చేస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి ప్రీమియంలోనేనండి, చైన్ టైప్ వడ్డానం అనమాట. ఇదిగోండి ప్రీమియం క్వాలిటీలో అడల్ట్ సైజు, చాలా బాగుంటుంది. ఇలా ఎవరికైనా కిడ్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది అడ్జస్టబుల్ చేసుకునేది చైన్ టైప్ కాబట్టి. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లుక్ వైజ్ క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందాక మనం నక్షి ఒకటి చూపించాం కదా, నక్షి వాటికి ఈ వడ్డానం కూడా వాటికి మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. 899 free shipping. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఓకేనా?
సో ఇదిగోండి గివ్ అవే అయితే తీస్తున్నాను. అసలు 30 లైక్స్ కూడా రాలేదండి. సబ్స్క్రైబర్స్ మనకి నియర్లీ 14K 13.8K ఉన్నారు. బట్ మినిమం 100 లైక్స్కి తీస్తానని చెప్తానండి. సో బట్ సపోర్ట్ చేసే వాళ్ళకైనా తీయాలి కదా అని తీస్తున్నాను. ఓకేనా? చూడండి 29 20 లైక్సే ఉన్నాయి. ఇక్కడ 57 వచ్చాయండి. 82 లైక్స్ ఉన్నదానికి అయితే ఇప్పుడు నేను తీస్తాను. ఓకేనా? Give away.
Okay, ఇదిగోండి 82 లైక్స్ వచ్చిన వీడియోకి గివ్ అవే తీస్తాను. దయచేసి ఇమీడియట్గా పెట్టాలండి, అప్పుడే కదా మళ్ళీ కొంచెం వీడియో అనేది రీచ్ ఉంటుంది. ఓకేనా? పేస్ట్.
34 కమెంట్స్ ఉన్నాయండి. Okay, start. Fifth like beautiful collection అని పెట్టారు. చందన హరికిషన్ రెడ్డి అంటండి. ఓకేనా, కంగ్రాట్స్ అండి. మీరు నాకు వీడియో పెట్టిన 1 అవర్లో అయితే మెసేజ్ పెట్టాలి. ఫిఫ్త్ స్క్రీన్ షాట్ ఉండాలి, like number, subscription screenshot. Okay, 1 day స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి లింక్. అండ్ 80 షిప్పింగ్ ఉంటుంది. లేదంటే ఏదైనా ప్రోడక్ట్తో అయినా తీసుకోవచ్చు. ఓకేనా, మీకు పర్ల్ బ్యాంగిల్స్ వస్తాయండి. మీ సైజ్ చెప్తే పంపిస్తాను. Okay, thank you ma'am. Next మనకి పంచలోహం బ్యాంగిల్స్ అండి. ఇవి న్యూ స్టాక్ వస్తూనే ఉంటాయి, అయిపోతూ ఉంటాయండి. న్యూగా వచ్చిన మోడల్స్ అయితే ఇవి. ఓకే, పంచలోహం కొంచెం ఎక్కువ మూవ్ అవుతూ ఉంటుంది కదండి. ఇవి అన్పాలిష్డ్ డైలీ వేర్, రోజు యూజ్ చేసేసుకోవచ్చు. స్టోన్ లేదు, హ్యాండ్ మేడ్ కంప్లీట్గా ఒక అతుకు అనేది వస్తుంది. ఓకేనా, మీ బాడీ హీట్ బట్టి కలర్ చేంజ్ అయినా సరే మళ్ళీ సిల్వర్ చేంజ్ గ్రీన్గా అయిందనుకోండి, ఇవి కూడా అవుతాయి. మనం వాటిని గోల్డ్ సిల్వర్ని ఎలాగైతే మెరుగు పెట్టి చేసుకుంటామో అలా ఇవి కూడా వాష్ చేసేసుకోవచ్చు అండి. పాలిష్ ఉన్నదైతే వాష్ చేసుకోలేము కదా, బట్ వీటికి ఎటువంటి పాలిష్ లేదు. బయట ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఎంత బ్రాడ్గా వచ్చినవి కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఇదొక మోడల్. సో సైజ్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి బుక్ చేసుకునే ముందు. న్యూ అనమాట ఇవన్నీ, చాలా బాగున్నాయి. కొంచెం ప్లెయిన్గా డిజైన్ ఏమొద్దు అనుకునే వాళ్ళు ఇవి కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి. ఏదైనా సరే మీకు పేర్ 380 పడుతుంది. 2 పేర్స్ వచ్చేసి 660 పడుతుందండి. 3 పేర్స్ తీసుకుంటే మీకు 950నే పడుతుంది, బెస్ట్ ప్రైస్లో అనమాట. ఇదొక డిజైన్ చూసారా, ఇలా మంచి డిజైన్లో 24, 26 అండ్ 28 అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా సూపర్బ్ ఉంటాయి, అసలు చాలా బాగుంటాయి. ఇలా ఫ్లాట్ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళు ఫ్లాట్ తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇదొకటి న్యూగా వచ్చిందనమాట, నిన్ననే వచ్చిందండి స్టాక్, సో మిస్ అవ్వద్దు. పంచలోహం వస్తూనే ఉంటాయండి అలాగా, ఎందుకంటే ఇవి లైఫ్ టైం వాడుకోవచ్చు కదా, దట్టు మనకి హెల్త్ వైజ్ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మీలో ఇంకా ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో పెట్టేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుంది. 100 లైక్స్కి అయితే గివ్ అవే తీస్తానండి నెక్స్ట్ వీడియోలో కూడా. ఓకేనా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. Bye bye. And me friends and family members కూడా షేర్ చేయండి. Thank you అండి. ఓకే, ప్రైస్ పెడతాను.
380 pair అయితే. లేదంటే ఒక్కటే మోడల్లో కూడా మీరు తీసుకోవచ్చండి. 4 బ్యాంగిల్స్ తీసుకోవచ్చు ఇలా, లేదా డిఫరెంట్ డిఫరెంట్ అయినా తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా లేదు 3 పేర్స్ తీసుకున్నారనుకుంటే 950.